ఇరాన్పై అమెరికా భీకరమైన దాడి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. 25 నిమిషాల పాటు సాగిన ఆపరేషన్ 3 ఇరాన్ అణుశుద్ధి కేంద్రాలను ధ్వంసం చేసింది. దాడిలో ధ్వంసమైన ఫోర్త్ అణుకేంద్రం అంటే ఉపగ్రహ చిత్రాలకు సంబంధించి 125 ఫైట్ జెట్స్తో అమెరికా దాడి, 14 బంకర్ బ్లస్టర్ బాంబుల వినియోగం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇరాన్ మీద భయంకరంగా నిన్న 25 నిమిషాల పాటు జరిగిన ఒక రకంగా చెప్పాలంటే 3 అణుకేంద్రాలపైన విరుచుకుపడింది అగ్రరాజ్యం. భూగర్భ న్యూక్లియర్ ప్లాంట్ లక్ష్యంగా భారీ దాడులు. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో America operation mid night hammer పేరిట దాడి, బంకర్ బ్లాస్టర్ బాంబులతో బీభత్సకాండ, ఫోర్ట్ సహా 3 అణుకేంద్రాల ధ్వంసం. ప్రతీకారానికి పాల్పడితే మరిన్ని దాడులు. శాంతి కావాలా విషాదం కావాలా ట్రంప్, మీరు ప్రమాదకర యుద్ధం మొదలుపెట్టారు, అమెరికాకు శాశ్వత గాయం ఖాయం, అగ్రరాజ్యానికి ఇరాన్ ఘాటు హెచ్చరికలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు హార్మోజ్కు సంబంధించిన జల సంధి మూసివేత, ఇక ఇరాన్ పార్లమెంట్ నిర్ణయం, ప్రపంచ ఆయిల్ అవసరాలలో 20% కూడా ఇక్కడ నుండే వస్తుంది. సో చమురు ధరలు భారీగా పెరిగే అవకాశం, ఇది భారత్పై తీవ్రమైన ప్రభావం చూపే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. అందరూ ఊహించినట్టుగానే ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా యుద్ధరంగంలోకి దిగింది. ఇరాన్ విషయంలో 2 వారాలలో నిర్ణయం తీసుకుంటామని చెప్పి 2 రోజులలో దాడులకు తెగబడింది. స్థానిక కాలమాన ప్రకారం ఆదివారం తెల్లవారుజామున ఇరాన్లోని 3 అణుకేంద్రాలే లక్ష్యంగా బంకర్ బ్లస్టర్ బాంబులతో అమెరికా విరుచుకుపడింది. ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్ పేరిట ఎంతో పగడ్బందీగా జరిపిన ఈ దాడులు 25 నిమిషాలలో ముగించింది. సుమారు 125 యుద్ధ విమానాలతో ఫైటర్ జెట్స్తో అమెరికా దాడి చేసింది. 14 బంకర్ బ్లాస్ట్ బాంబులను వినియోగించిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీన్ని చూస్తే మూడో ప్రపంచ యుద్ధం కండ్ల ముంగట కనబడ్డట్టే లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అణ్వాయుధాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ ఏంది శాంతి కోరుకుంటూనే మరో పక్కన యుద్ధం ఎట్లా కొనసాగుతుందో కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది.